నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటి అని అంటే అండి, రేపు మనకి చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే 4వ తారీఖు శనివారం నాడు శని ప్రదోషం రావడం అనేది జరిగింది. ఈ ప్రదోషం అనేది మనకి శనివారం నాడు కలిసి రావడం అనేది మహా అద్భుతం అండి. అంతేకాకుండా ఎవరికైతే కనుక శని దోషాలు అనేవి ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగి నిజంగా మనం ఏదైనా తెలుసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా తొలగించుకోవడానికి మహాశక్తివంతమైన రోజండి. ఆ మహాశివుడికి ప్లస్ ఆ శనిదేవుడికి ఇష్టమైన రోజండి. అంటే మహాశక్తివంతమైన రోజు. అలాంటి ప్రదోషం రోజున మనం చేయవలసిన ఒకే ఒక చిన్న పరిహారం అనేది ఉందండి. శక్తివంతమైన ఒక ఆకు అనేది ఉంది. ఆ ఆకు మీద కనుక దీపాన్ని పెట్టి మనం అనుకోవలసిన ఒక మంత్రం అనేది ఉందండి. ఆ మంత్రాన్ని కనుక 27 సార్లు అనుకోగలిగితే నిజంగా ఆ ఈశ్వరుని ఆశీస్సులు అనేవి మనకి పూర్తిగా లభించడం, శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోవడం అనేది జరుగుతుంది. ఇంకా రేపు మనం చేయవలసిన పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. మనకి ఎప్పుడు కూడా అంటే ప్రదోషం అంటేనే ఆ మహాశివుడికి సంబంధించిన ఒక శక్తివంతమైన రోజండి. అలాంటి ప్రదోషం అనేది శనివారం నాడు కలిసి రావడం అనేది శనీశ్వరునికి సంబంధించిన ఒక శక్తివంతమైన రోజుగా భావించి శని ప్రదోషంగా మనం పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. రేపు అంతా కూడా అండి చాలామంది ఉదయం లేచిన దగ్గర నుంచి శివుడికి నిజంగా సూర్యుని అస్తమం అయ్యే లోపల కానీ, లేదంటే కనుక సూర్యాస్తమం అయిన తర్వాత 1.5 గంటల సేపు వరకు కూడా ఎవరైతే కనుక ఆ ఆలయంలో అభిషేకాలు, శివునికి అభిషేకాలు జరిపిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా అండి నిజంగా ఎలాంటి దోషం ఉన్నా కూడా ఆ శనీశ్వరుని ద్వారా ఎలాంటి కష్టాలు పడుతూ ఉన్న వాళ్ళకైనా సరే శని దోషాలు అనేవి అనేక రకాల దోషాలు ఉన్నాయండి. అలాంటి దోషాల నుంచి బయటపడాలి అని అంటే కనుక ఈ శని ప్రదోషం అనేది బాగా కలిసి వస్తుంది. ఎవ్వరూ కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని మిస్ అవ్వకండి. దీపారాధనని మీకు వెలిగించడానికి కుదరకపోయినా సరే ఇప్పుడు చూపించబోయే ఈ మంత్రాన్ని మాత్రం తప్పకుండా అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా నిజంగా అండి ప్రదోషము అనంటే ఎందుకు ప్రదోషం నాడు ఆ మహాశివుడికి శక్తివంతమైన రోజు అనేది మనం తెలుసుకుందామంటే, ఆ రోజు ఆయన చాలా వరకు కూడా సంతోషంగా ఉంటారని, ఆయన్ని ఎలాంటి కోరికలు అడిగినా కూడా భక్తులకి ఇట్టే ప్రసాదిస్తారు అనేది మనకి పురాణాల్లో చెప్పబడిందండి. ఎందువల్లనంటే మహాసముద్రంలో ఫస్ట్ ఫస్ట్ మహాసముద్రాన్ని చిలికినప్పుడు మనకి విషమే పుట్టిందండి. ఆ విషాన్ని తన కంఠంలో దాచుకొని తన భక్తులకి ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి ఆపదలు రాకుండా చూసుకుంటానని ఆ భగవంతుడు ఆ రోజు తన ముందుకు రావడం అనేది జరిగిందండి. అలా చేస్తూ ఉన్న అలా చేయటం అనేది చాలా పెద్ద విషయం కాబట్టి అందరూ కూడా మెచ్చుకుంటూ ఆ మహాశివుడు చాలా వరకు కూడా ఇంత పెద్ద పని చేశారే అని చెప్పి అందరూ మెచ్చుకుంటున్నప్పుడు ఆయన చాలా సంతోషించి ఆనందించి ఆ నందీశ్వర్ని తల మీద అంటే ఆ రెండు కొమ్ముల మధ్యలో ఆయన తాండవం ఆడడం అనేది జరిగిందండి. అటువంటి సమయంలో అంత సంతోషంగా ఉన్న సమయాన్ని మన ప్రదోష కాలంగా మనం భావిస్తూ ఉంటాం. అందువల్ల అలాంటి సమయంలో సంతోషంగా ఉండే సమయంలో ఆయన ఎలాంటి వరాలు అడిగినా కూడా ఆయన ప్రసాదిస్తారండి. అందువల్ల ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. రేపు సాయంత్రం లోపు మీరు ఏం చేస్తారంటే అందరూ కూడా ఆలయానికి వెళుతూ ఉంటారు. అలా కుదరని వాళ్ళు ఇంట్లో అయినా సరే దీపారాధన చేస్తూ ఉంటాం. శివునికి నిజంగా రేపు మాత్రమే కాదండి, ఎల్లుండి కూడా మనకి ఆ శివుడికి శక్తివంతమైన రోజు మనకి శివరాత్రి అండి. అంటే 15వ తారీఖు శివరాత్రి రావడం అనేది జరిగింది. అందువల్ల 14వ తారీఖు రేపు మాత్రం మీరు ఏం చేస్తారంటే దీపారాధన చేసేటప్పుడు
ఈ ఆకు అనేది మీకు దరిదాపులో ఎక్కడ దొరికినా కూడా మీరు తీసుకొచ్చి ఈ ఆకు మీద దీపారాధన వెలిగించి చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి శని దోషాలున్నా కూడా తొలగిపోతాయి అనేది మనకి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. రావి ఆకండి, మీ ఇంటి దరిదాపుల్లో రావి చెట్టు ఎక్కడైనా ఉంటే కనుక రావి చెట్టుని ఎప్పుడూ కూడా అండి మన శనివారం మాత్రమే రావి చెట్టు దగ్గరికి వెళ్ళటం కానీ, ఆకుల్ని కోయటం కానీ, ఆ చెట్టుని తాకటం కానీ చేయగలిగితే చాలా మంచిది. మిగతా రోజుల్లో రావి చెట్టుని మనం తాకకూడదండి. దూరం నుంచే మన ప్రదక్షిణాలు చేయొచ్చు, కింద పడిన ఆకులను మనం ఉపయోగించుకోవచ్చే కానీ రావి చెట్టుని తాకకూడదు. శనివారం నాడు మాత్రం తాకొచ్చు. అలాంటి సమయంలో రేపు సాయంత్రం లోపే, రేపు ఉదయాన్నే మీకు మధ్యాహ్నం లోపు కనుక రావి ఆకు దొరికితే ఇంటికి తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఒకే ఒక ఆకు మీరు చెట్టు నుంచి అయినా సరే తెచ్చుకోవచ్చు. అలాంటి రావి ఆకు మీద మీరు దీపాన్ని వెలిగించండి, నెయ్యితో దీపాన్ని వెలిగించండి ఫ్రెండ్స్. రావి ఆకుని చక్కగా శుభ్రంగా కడిగేసుకొని ఆ ఆకుకి కాడలు మాత్రం, కాడ ఉంటే కనుక తీసేసేయండి. తీసేసి ఆకు మీద చక్కగా పసుపు కుంకుమతో పూలతో అలంకరించుకొని ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఆ నెయ్యి దీపంలో మీరు ఏం చేస్తారు అని అంటే కొన్ని నువ్వులను కూడా, అందరూ కూడా నువ్వులతో, ఎందువల్లంటే శని ప్రదోషం శనివారం నాడు వచ్చింది కాబట్టి మీరు నువ్వులతో, నల్ల నువ్వులతో ఆ దీపాన్ని వెలిగించడం అనేది చాలా మంచిది. ఈ నెయ్యి దీపాన్ని వెలిగించినప్పుడు ఆ నూనెలో మీరు నువ్వుల నూనె ఉన్నా కూడా పోసుకోవచ్చు, లేదంటే కనుక నువ్వుల నూనె లేదు అనుకున్న వాళ్ళు నువ్వులైనా సరే ఆ దీపంలో వెలిగించుకోవచ్చండి. లేదు మేము నెయ్యితో దీపారాధన చేసుకునే వాళ్ళు నువ్వులు పోసి మీరు
దీపాన్ని వెలిగించండి. చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. ఇలా చేసి చూడండి. రావి ఆకుకి ఆ రోజు చాలా మహాశక్తి ఉంటుందండి. ముమ్మూర్తులు కూడా ఆ రావి ఆ చెట్టు మీద తిష్ట వేసుకొని ఉంటారు అనేది మనకి ఐదికంగా చెప్పబడుతుంది. అందువల్ల ఆ రావి ఆకు అంటే ఆ ముమ్మూర్తులను కూడా స్వయంగా మన ఇంటికి ఆహ్వానిస్తున్నట్టుగా, మన సమస్యలన్నీ కూడా ఎప్పుడైతే కనుక ఆ ఆకు అనేది మన ఇంటికి వస్తుందో ఇలా శని ప్రదోషం రోజున మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయని ఆ ముమ్మూర్తులు మనల్ని ఆశీర్వదించినట్టుగానే మనం భావించవచ్చండి. అందువల్ల అలాంటి రోజున ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రాన్ని ఆయనకి ఈశ్వరుడికి ఎన్నో వందల మంత్రాలు ఉన్నాయండి, ఎన్నో వేల మంత్రాలు ఉన్నాయి. ఆ మంత్రాలలో ఈ మంత్రము ఇప్పుడు చూపించే ఈ మంత్రాన్ని మీరు ఒక 27 సార్లు అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీకు ఒక మంచి పాజిటివ్ వైబ్స్ కానీ, మీకు ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతే ఎంత రిలాక్స్గా ఉంటారో అనేది మీకు కనిపిస్తుందన్నమాట. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే, ఓం సర్వేశ్వరాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని 27 సార్లు పఠించండి ఫ్రెండ్స్. చక్కగా దీపాన్ని వెలిగించుకొని రేపు సాయంత్రం 6 గంటల తర్వాత దీపాన్ని వెలిగించడం కానీ, శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించడం కానీ ఇలాంటివి చేసి చూడండి, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎలా ఇంతవరకు కూడా అష్టమ శని కానీ ఇంకా మిగతా ఎలాంటి శని దోషాలు ఉన్న వాళ్ళకైనా సరే ఇది చాలా ఉపయోగపడే ఒక మంచి రోజు అండి. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. ఇలాంటి రావి ఆకు మీద దీపాన్ని వెలిగించి చూడమని చెప్పండి. శని ప్రదోషం రోజున వాళ్ళు ఒక చిన్న కష్టం నుంచి బయటపడినా కూడా అలాంటి పుణ్యం అనేది మీ అందరికీ దక్కుతుందండి. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.